హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. స్వయం సహాయక సభ్యులందరికీ మరియు మిగతా సభ్యులందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. స్నేహితులంటే ఒకరినొకరు అర్థం చేసుకుని, ఒకరి సమస్య ఒకరు బాధ వచ్చినా కూడా చేసుకునే విధంగా ఉండాలి. ఎందుకంటే ఇదివరకు అంటే అదా ఉండేది, ఇప్పుడైతే ఎవరు స్వార్థం వాళ్ళకే ఉంది. వాళ్ళే స్వార్థానికి వచ్చేసరికి స్నేహితులను కూడా బలి చేయడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కానీ అట్లుండొద్దు. ఇప్పుడైనా కూడా స్నేహితులంటే ఎప్పటికీ ఒకలాగా ఉండాలి. లోపల ఒకటి బయట ఒకటి పెట్టుకొని స్నేహితులను బలి చేయడం కాదు. అందుకే అందరికీ చెప్తున్నాను, ఎప్పటికైనా మీరు మంచిగా కలిసి ఉండాలి. స్నేహితులు ఒకరు ఒకరు అర్థం చేసుకొని ఉండాలి. దానికైతే చాలా ఎందుకు స్నేహం అంటేనే ఒకరికొకరు అర్థానికి అర్థం అన్నట్టు, కానీ అట్లా ఉండాలని చెప్తున్నాను. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.